హలో అండి, welcome to our channel ismart Radhika. ఇది నా ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అండి. టైం చెప్పాలంటే దాదాపు ఫైవ్ టు ఎయిట్ థర్టీ అనుకోండి. ఆ బిట్వీన్ టైంలో నేనేం చేస్తాను అనే వ్లాగ్ అనమాట ఇది. పొద్దున్నే లేచి ఏముంది, ఈరోజు వర్కింగ్ డే, మా వారు ఆఫీస్కి వెళ్ళాలి, మా చిన్నోడు స్కూల్కి వెళ్ళాలి. సో అందుకని నా డే ఇలా స్టార్ట్ అవుతుందన్నమాట. లేవగానే ఇవే పనులు. చూశారు కదా, టైము ఐదు పావు అయింది. అప్పుడే నేను కాస్త వంటిల్లు అది ఊడ్చుకొని రెడీ అయ్యాను అనమాట వంటకి. ఒక్కసారి బయట వెదర్ చూపిద్దాం మీకని విండో ఓపెన్ చేశాను. చాలా చల్లగా ఉంది, గాలి వస్తుంది బాగా. అప్పుడప్పుడే అందరూ మా వీధిలో అందరు లేస్తారు, లేచి ముగ్గులు పెట్టుకోవడం బయట అట్లా చేస్తూ ఉంటారు. వెహికల్స్ సౌండ్ అంతా హడావిడిగానే ఉంది, మెయిన్ రోడ్ కదా. ఓకే, ఇంకా బాగా చల్లగాలి వస్తుంది. విండో క్లోజ్ చేసి వంటింటికి వచ్చేసాను పని స్టార్ట్ చేసుకుందామని. జస్ట్ మీకు బయట చూపించాను అనమాట ఊరికే. వస్తూ వస్తూనే పాల గిన్నెతోటి వచ్చేసాను. ఇండక్షన్ స్టవ్ మీద పాలు స్టార్ట్ చేస్తే అవి కాగుతూ ఉంటాయండి. ఇంక ఇక్కడ నేను ఈ గిన్నె చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది, దీంట్లో అన్నం వండుతాను కదా ఇత్తడి గిన్నెలో. అవును, మా వారికి మా చిన్నోడికి బాక్స్ పెట్టడానికని రైస్ కడుగుతున్నాను. ఎవరికైనా రోజు రొటీన్ అంటే ఇలాగే ఉంటుంది కదండి. ఒకే టైంకి లేస్తాము, పనులు అవి అట్లా ఒక లైన్గా ఒకదాని తర్వాత ఒకటి ఎప్పుడు చూసినా కానీ ఇలాగే ఉంటుంది. ఇంకా ఏవో కూరలు, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అవి మారుతాయి తప్ప మనం చేసే పని మాత్రం ఒకదాని తర్వాత ఒకటి ఇలా రోజు ఇలాగే ఉంటుంది కదా ఆల్మోస్ట్. ఇక్కడ నేను కూడా అంతే అండి. పొద్దున్నే లేవగానే నాకైతే అదిగో పాలు స్టవ్ మీద పెట్టేయడం ఓ పక్కన, ఇంకో పక్కన బియ్యం కడిగి పెట్టేయడము. ఇంక ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తున్నానో తెలుసా, నా ఆయుధాలన్నీ తెచ్చుకోవాలి. ఇవిగోండి, ఇదే ఈరోజు వంటకి ఏం చేయాలి అని అనుకుంటున్నామో అవన్నీ అనుకున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత నేను వంట చేస్తున్నాను, అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత. ఎందుకు అంటే నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందన్నాను కదండి, అసలు చాలా ఇబ్బంది పెట్టింది. ఇంకా మాకేమో అక్కడ చూస్తున్నారు కదా, స్టవ్ దగ్గర విండో ఉంటుంది, అది ఓపెన్ చేస్తాము. సో అట్లాంటప్పుడు చల్ల గాలి వచ్చి ఇంకా ఇబ్బంది అవుతుందని పాపం మా వారే ఒక వన్ వీక్ వరకు తనే చూసుకున్నారు కిచెన్ వర్క్. ఇంకా ఈరోజు నేను స్టార్ట్ చేశాను. కూరలు ఏమున్నాయి, ఒకటి ఒకటి ఉన్నాయి కొంచెం కొంచెం. ఆ సొరకాయ కూర మా బాబు తినడు, అందుకని సాంబార్ అయితే కొంచెం తింటాడు అని చెప్పి సాంబార్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం అప్పుడప్పుడు సాంబార్ చేస్తూనే ఉంటా అండి. మంచిగా పప్పు అన్ని రకాల కూరలు వేస్తాం కదా, కాస్త బలమని చేస్తూ ఉంటాను. అయితే కలిపినప్పుడు మాత్రం ఆ ముక్కలు ఏవి కనపడకుండా బాగా మ్యాష్ చేసి కలిపి పెడతా అనమాట. వాడికి లంచ్ బాక్స్లోకి పెట్టినా ఇంట్లో తినిపించినా సరే అంతే అండి.
మీ పిల్లలు తింటారా అండి ముక్కలు ముక్కలుగా కనిపిస్తే? చెప్పండి, కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా బాబు అయితే తినడు, మా చిన్నవాడు, మా పెద్దవాడు కూడా తినడు. చిన్నోడేమొచ్చే పెద్దోడు కూడా తినడండి. ఈరోజైతే సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. అట్లాగే కొబ్బరి పచ్చడి కూడా చేద్దాం అనుకుంటున్నాను అండి, రెండో వెరైటీ కింద అది చెయ్యాలి. అది కొంచెం మెల్లగా వాడికి బాక్స్ చిన్నోడికి ముందు పెట్టి పంపించేయాలి కదా. కొబ్బరి పచ్చడేమో మా వారికి కాబట్టి కొద్దిగా వీడి బాక్స్ పని అయిన తర్వాత నేను అది చూసుకోవచ్చు. సాంబార్ కోసం ఉన్న కూరగాయలు అదొకటి అదొకటి తెచ్చాను. పెద్దగా ఇంట్లో కూడా ఏం కూరలు లేవు. ఉన్న అన్ని ముక్కలు వేసినా తినరండి వీళ్ళు. మధ్య మధ్యలో ఇలా చేస్తూనే టైం చూసుకుంటూ సిక్స్ అయితే ఇంకా మా చిన్నోడిని ఒకసారి లేపొస్తూ ఉంటా అనమాట. మధ్యలో ఒకసారి మా వారిని, మా చిన్నోడిని. ఇన్ని రోజులు లేచారు కదా, ఈరోజు తను కూడా లేవలేదు. లేదంటే రొటీన్గా అయితే నేను లేచిన తర్వాత నేను ఫైవ్కి అట్లా లేస్తే తను కొంచెం ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా లేచి వెంటనే స్నానం చేసేసి దీపారాధన చేస్తారు, తులసమ్మ దగ్గర దీపం వెలిగిస్తారు, చేస్తారు. కొద్దిగా లేట్ అయితే మాత్రం, లేట్గా లేస్తే మాత్రం ఇంకా మా చిన్నోడు స్కూల్కి వెళ్ళిన తర్వాతే తన రొటీన్ స్టార్ట్ చేసుకుంటారు. ఈరోజు కూడా ఇప్పుడైతే మా వారు లేచారు, ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అలా లేచారు. నేనేమో మా చిన్నోడిని ఒకసారి పిలిచొచ్చాను, లే అని చెప్పి చెప్పొచ్చా. ఫైవ్ మినిట్స్ అన్నాడు, అట్లానే అంటాడు. ఒక ten fifteen minutes, five minutes, ten minutes అని చెప్పి అట్లా టైం తీసుకుంటూ ఉంటాడు వాడు. సాంబార్కి అయితే అన్నీ కట్ చేసుకుంటున్నాను. అలాగే కుక్కర్లో పప్పు ఉడకబెడుతున్నా అండి. నేను ఎప్పుడూ అలాగే పప్పు ఉడికిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ముక్కలు వేసి మళ్ళీ ఒక్క విజిల్ రానిస్తాను. రైస్ కూడా అయిపోయింది, ఉడికింది. ఇంక ఇవి పక్కకు పెట్టేసి ఒకసారి మా అబ్బాయిని లేపి రావాలి. పాలు అక్కడ మెల్లగా కాగుతూ ఉంటాయండి, వాటిని చూడక్కర్లేదు. టెంపరేచర్ సెట్ చేసేస్తే అవే మరిగి ఆఫ్ అయిపోతుంది కదా, అంతే. పప్పు అయితే ఉడికింది. కొంచెం ఉప్పు పసుపు వేసి ఎనిపిన తర్వాత అండి కాస్త పప్పు తీస్తాను, ఉత్తపప్పు. ఏవైనా పచ్చళ్ళలోకో ఆవకాయో తినాలంటే ఉంటుంది. ఇంకా ఇది చేసిన రోజు మా పెద్దబాబు ఉన్నాడు ఇంట్లో, హాలిడేస్ అని వచ్చాడు కదా, ఉన్నాడు. సో అట్లా ఉంటుంది అని చెప్పి పప్పు అయితే కొంచెం తీస్తున్నాను. ఎలాగో సాంబార్కి అంత పప్పు ఎక్కువైతుంది అనిపించింది నాకు.
అదిగో ఒకసారి వెళ్ళి మా చిన్నోడి కోసం వెళ్ళా అనమాట, ఒకసారి వాడిని పిలిచొద్దామని చెప్పి. మధ్య మధ్యలో ఇలా పరిగెత్తుతూ ఉంటాను ఇటు అటు వాడి కోసం. ఇందాక ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ అని చెప్పాడు కదా, ఇప్పుడు కూడా అంతే అన్నా అనమాట. ఇందాక అన్నావు కదా ఫైవ్ మినిట్స్ అని, అయిపోయింది టెన్ మినిట్స్ అయింది అని చెప్తే ఇప్పుడు వాడు టూ మినిట్స్ అంట. ఫైవ్ నుంచి టూకి వచ్చాడు. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి దోశ చేద్దామని అనుకుంటున్నా అండి. పిండి ఏం రెడీగా లేదు, అదే నేను కొంచెం సిక్ అయి ఉన్నాను అన్నాను కదా, ఈ పిండ్లు ఇవి ఏమీ రుబ్బినవి లేవు. ఇన్స్టెంట్ దోశ చేద్దామని అనుకుంటున్నాను. ఇదిగోండి కొబ్బరి పచ్చడి అని అనుకున్నాను కదా, ఫ్రిడ్జ్లో ఉంది కొబ్బరి, బాగా చల్లగా ఉంది, తొందరగా రాదని చెప్పి వాటర్లో పెడుతున్నా అనమాట. కొంచెం చల్లదనం తగ్గితే కట్ చేసుకోవచ్చని. ఇంక ఇవన్నీ ఎక్కడవక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తే కొంచెం వంటింట్లో స్పేస్ వస్తుంది కదా, అట్లా అని అన్నీ క్లియర్ చేస్తూ ఉంటా అండి. ఎప్పటికప్పుడు మ్యాక్సిమం క్లియర్ చేస్తాను, అప్పుడప్పుడు నేను కూడా చెయ్యనులేండి. కాస్త చేత కాకపోయినా బాగాలేకపోయినా చేయలేను. ఇప్పుడేదో వారం రోజుల తర్వాత వంటింట్లోకి వచ్చా కాబట్టి కాస్త హుషారుగా చేస్తున్నాను. ఇవేంటో తెలుసా, బాక్స్లో పెడుతున్నాను. ఇందాక సొరకాయ తీసాను కదా పొట్టు, ఆ పొట్టు పెడుతున్నా అనమాట. దీంతో కూడా ఒక రెసిపీ చేస్తాను, చూపిస్తాలేండి అది. మొత్తానికైతే ఇప్పుడు పొట్టుని దాచిపెడుతున్నాను. సాంబార్ అవుతుందండి. సాంబార్లోకి రసం సాంబార్ పొడి వేస్తాం కదా, అది డైరెక్ట్గా వేస్తే ఇలా గడ్డలు గడ్డలుగా వచ్చేస్తుంది. అందుకని నేనైతే ఇంకా అందులోకి వేయాలనుకున్న పొడులన్నీ ఒక చిన్న గిన్నెలో వేసి కాస్త వాటర్ పోసి క్రీమ్ లాగా చేసుకుని వేస్తా అండి. ఇది మొన్న ఒక టిప్ కింద షార్ట్ కూడా పెట్టాను, ఆ రోజుదే అనమాట ఆ షార్ట్. బయట కొనుక్కొచ్చిందే అండి సాంబార్ పొడి అయితే. ఇప్పుడు వేసింది మాత్రం రసం పొడి, అది ఇంట్లోనే చేసుకుంటాను నేను. అలా మనం వేయదలుచుకున్న పొడులన్నీ వేసి కాస్త వాటర్ పోసి క్రీమ్ లాగా కలుపుకుంటే గడ్డలు గడ్డలు కట్టదండి.
మీరు ఇలాగే చేస్తుండొచ్చు చాలామంది. నేను ఫస్ట్లో ఏంటంటే పౌడర్ వేసి అది గడ్డ కట్టి ఒకే చోట ఉండి అట్లా అయిందనమాట. అప్పుడు ఇట్లా చేయడం స్టార్ట్ చేశాను. ఏదైనా అంతే, ఒకటైతేనే కదా మనకి దానికి రెమెడీ ఐడియా వచ్చేది. అదిగో మా వాడు లేచా అని చెప్తున్నాడు, పిలుస్తున్నాడు అమ్మ అమ్మ అని. లేచిన తర్వాత ఒకసారి వెళ్ళి రావాలన్నమాట వాడి దగ్గరికి. ఎవరో ఒకళ్ళు, వాళ్ళ నాన్నో నేనో కొంతసేపు వాడి దగ్గర ఉండి రావాలి. నేనేమో ఈ బిజీలో ఉన్నాను. కొబ్బరి పచ్చడి బాగా కాబట్టి అవన్నీ ముక్కలు కట్ చేసుకోవడం ఆ పనులన్నీ ఉంటాయి కదా. మనం చేసే ఐటెంని బట్టి ఆ రోజు వంట తొందరగా అయిపోవడమా కాస్త టైం తీసుకోవడమా అని ఉంటుంది కదండి. ఇవాళే సాంబారు, ఇవాళే కొబ్బరి పచ్చడి ఇట్లా అని పెట్టేసరికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఈరోజు వంట. కుక్కరే రెండుసార్లు పెట్టాల్సి వచ్చింది, పప్పుకు ఒకసారని, ముక్కలు ఉడకబెట్టడానికి ఒకసారని, ఇలాగా చేసే రెండు మూడు వెరైటీలకే ఎంత టైం పడుతుందో నాకైతే. ఇంక ఇది అయిపోయినట్టే. ఇక్కడ పెట్టేసి పోపు వేసుకున్నామంటే సాంబారు దాని మానాన అది కాగుతూ ఉంటుంది. లేస్తా అన్నాడు, ఇంకా రాలేదు. అదిగో చూడండి, పోపు వేద్దామంటే ఇప్పుడే నూనె అయిపోయింది. మళ్ళీ ఇంకో నూనె ప్యాకెట్ తీయాలి, ఇదంతా పని. అసలే లేట్ అయింది అనుకున్న రోజు ఇట్లానే ఇంకా లేట్ అవుతూ ఉంటాయి, ఇంకా ఏవో పనులు యాడ్ అవుతూ ఉంటాయి. నేను ఈ ఆయిల్స్ మారుస్తూ ఉంటా అండి, ఎప్పుడు ఒకటే ఆయిల్ వాడను. చాలా సంవత్సరాల నుంచి ఒకసారి ఎప్పుడో విన్నా అనమాట, ఎప్పుడు ఒకటే కంటిన్యూస్గా వాడకూడదు అని. అప్పటి నుంచి నేను మారుస్తూ ఉంటాను. అదిగో మా వారు చెప్తున్నారు, లేచాడు పిలుస్తున్నాడు అని చెప్తున్నారు. నేనేమో వాడినే లేచి రమ్మనండి అని చెప్తున్నా అనమాట. తను ఫ్రెష్ అవ్వడం, దీపారాధన చేసుకోవడం అయిపోయింది. సో ఇద్దరం వెళ్ళలేదు కదా, నేను ఈ వంట పనిలో ఉన్నాను, తను దీపారాధన చేసుకుంటున్నారు కదా, ఇద్దరం వెళ్ళలేదు. ఇంక వాడు బెడ్ మీద నుంచే అరుస్తున్నాడు.
అదిగో వచ్చాడు చూడండి, చివరికి వాడే లేచి రావాల్సి వచ్చింది. మేము వెళ్తే కూడా ఇట్లానే కొంతసేపు గారాబాలు చేస్తాడనమాట. అదిగో చెప్తున్నాను, వీడియో తీస్తున్నాను, నువ్వే వీడియోలో పడతావు అందరు నవ్వుతారని చెప్తే అదిగో అలా అటు తిరిగాడనమాట, వీడియోలో కనిపించకూడదని సిగ్గు. బ్రష్ చేసుకోరమ్మంటే వెళ్ళాడు. వాడు కూడా ఒక ట్వంటీ డేస్ బాగా జలుబుతో ఇబ్బంది పడ్డాడండి. ఎప్పుడూ అంత జలుబు రాలేదు. ఎవ్రీ ఇయర్ సీజనల్గా జలుబు వస్తూ ఉంటుంది కానీ పాపం ఈసారి ఇబ్బంది పడ్డట్టుగా వాడు ఎప్పుడూ ఇబ్బంది పడలేదు. ఎప్పుడో చిన్నప్పుడు వాడు త్రీ ఇయర్స్గా ఏజ్లో ఉన్నప్పుడు ఒక్కసారి బాగా ఇబ్బంది అయింది జలుబుతో. మళ్ళీ ఈసారి అంత ఇబ్బంది పడ్డాడు. దాదాపు వన్ మంత్ అసలు వాడికి జలుబు వదలలేదండి. బ్రష్ అయిపోయిందంట చెప్తున్నాడు. ఇంకా అట్లా జలుబు ఉంటే మాత్రం వాడికి ఒక చిన్న ఇది చేస్తామన్నమాట. ఏం లేదు, ప్రతిరోజు కంపల్సరీగా అది చూడండి కత్తితో మా ఇద్దరికి గొడవ, వాడు కట్ చేస్తాడంట కొబ్బరి ముక్కలు కట్ చేస్తా అని చెప్తున్నాడు. వాడి కోసము నీళ్లు పెడుతున్నా అండి. ఏంటంటే ఆవిరి పడతాము. అదిగో చూసారా, నేను ఇక్కడ పని చేస్తూ ఉండగా కత్తెర తీసుకొని వెళ్ళాడు. నేను వాడి వెనకాల పరిగెత్తాలి మళ్ళీ. ఇలాగే చేస్తూ ఉంటాడు వంటింట్లోకి వస్తే అవి ఇవి తీసుకుని. అందుకే నేనే వెళ్తూ ఉంటా వాళ్ళు లేచేసరికి దగ్గరికి. కానీ ఈరోజు కుదరలేదు కదా, వాడొచ్చి ఇలాగా నన్ను ఆగమాగం చేస్తున్నాడు ఇక్కడ. ఇగో నీళ్లు కాగుతున్నాయి. దానికి ఎప్పుడు ఆ గిన్నె వాడతా అండి. ఒకసారి బాగా మాడింది అన్నం వండుతుంటే, చూసుకోక మర్చిపోయాను, బాగా మాడిపోయింది. ఇంకా ప్రతిరోజు అదే గిన్నె పెడతా అన్నమాట వాడికి ఆవిరి పట్టడానికి. ఇట్లా నీళ్లు బాగా తెరిలిన తర్వాత ఇదిగో ఇలా ఆవిరి పడతాము. మాకు ఇలాగే అలవాటండి. ఇలా అయితేనే నాకు మంచిగా ఆవిరి పట్టినట్టుగా అనిపిస్తుంది. అందుకని జలుబు అని అంటే చాలు ఇట్లా ఆవిరి పడతాం మేము. చూడండి టైము పావుదక్కువ ఏడైంది. కరెక్ట్గా ఏడు ఐదు ఏడు పది కల్లా బస్సు వచ్చేస్తుంది వాడికి. ఇంక ఇప్పుడు వాడు వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి. వాళ్ళ నాన్న చూసుకుంటారు ఆ పని. నేనేమో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా, వాడికే దోశ చేస్తున్నాను. అదిగో ఒకటి అయింది, అది బాక్స్లో పెట్టేస్తాను, స్నాక్ టైంలో తింటాడు. చూడాలి, ఎందుకంటే ఇప్పుడు ఒకటే తిని వెళ్తాడు, అప్పుడు ఒకటి పెడితే టెన్ థర్టీ అప్పుడు ఒక్కోసారి తింటాడు, ఒక్కోసారి ఇంటికి రిటర్న్ తీసుకొస్తాడు, అట్లా చేస్తూ ఉంటాడు.
ఇంకా వంట అయిపోయింది కదా, సాంబార్ రైస్ అన్నీ అయిపోయినాయి. వాడికైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇదిగో రెడీగా పెట్టాను. వాళ్ళ నాన్న రెడీ చేశారు వాడిని. తను వెళ్ళిపోయి వెళ్తున్నారు కూడా కిందికి. వీడు ఇంకా ఫైనల్ టచ్అప్స్ అనమాట వీడివి. అదిగో వాడిని తీసుకొని తను వెళ్తున్నారు. ఈరోజు ఓన్లీ షూ అక్కర్లేదంట, స్లిప్పర్సే. ఎందుకంటే వాడికి స్కూల్ యాన్యువల్ డే సెలబ్రేషన్ దగ్గరకు వస్తుంది. సో దానికి సంబంధించి వాడు ఒక డ్యాన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. అందుకని షూ అక్కర్లేదు, స్లిప్పర్స్ వేసుకుని రమ్మన్నారట. డ్యాన్స్ ప్రాక్టీస్కి షూ వేయడం తీయడం ఇబ్బంది అని, అందుకని స్లిప్పర్స్ వేసుకొని వెళ్తున్నాడు. కిందికి వెళ్ళగానే ఒక రెండు మూడు నిమిషాల్లోనే బస్సు వచ్చేసింది. ఇంకా మా వారు వాడిని బస్ ఎక్కించి తనైతే ఒక పదిహేను ఇరవై నిమిషాలు వాకింగ్కి వెళ్ళేసి వస్తారు. అలాగే గుడికి వెళ్ళేసి వస్తారు. ఆల్రెడీ ఫ్రెష్ అయ్యి ఉంటే గుడికి వెళ్ళేసి వస్తారండి, తొందరగా లేచి ఫ్రెష్ అయ్యి ఉంటే. లేదంటే గుడికి వెళ్ళకుండా జస్ట్ వాకింగ్ చేసేసి వస్తారు. ఇదిగో నేనేమో కొబ్బరి పచ్చడి చేయాలి కదా, అందుకని వచ్చాను. రాత్రే చూసుకుని తెప్పించాను. పచ్చిమిరపకాయలు కొత్తిమీర అయిపోతే రాత్రే తెప్పించాను. మామూలుగా అయితే తెచ్చినవన్నీ నేను క్లీన్ చేసుకొని డబ్బాల్లో పెట్టుకొని ఉంచుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. కానీ ఇంక ఇవి కవర్లతోనే ఉన్నాయి, రాత్రే తెచ్చారు కదా. అంటే నేను రాత్రే చూసుకున్నాను, వన్ వీక్ నుంచి నేను చెయ్యట్లే కదా, ఒకసారి చూసుకున్నాను ఏం లేవో అవి చూసి తెప్పించాను. మా పెద్దోడు తీసుకొచ్చాడు. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే అల్లం కాస్త తురిమి వేసుకుని వేడి నీళ్ళు తాగుతున్నాను, గొంతు సెట్ అవ్వాలని. అందుకని అల్లం తురుముకుంటున్నాను అనమాట. ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసి మరగబెట్టేసి అవి తాగుతాను. ఓ రెండు మూడు రోజులు తాగుతా అండి, గొంతు సెట్ అయ్యే వరకు. ఆ తర్వాత మళ్ళీ మామూలే. ఇదిగోండి ఇంత బిజీగా ఉంటుంది నాకు అసలు పొద్దున్నే. చిన్నోడిని పంపించే వరకు ఒక రకమైన బిజీ, వాడు వెళ్ళిన తర్వాత మళ్ళీ మా వారికి ఇంకో వెరైటీ ఏదైనా రెండో కూర చేసి తన లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే కొబ్బరి పచ్చడి ఈరోజైతే. ఇదండి ఈరోజు వీడియో. మీ రొటీన్ కూడా ఇలాగే ఉంటుందా? మరొక వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.